జూలై ఇరవై ఒకటి ఆదివారం గురు పౌర్ణమి, దానినే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. సాధారణంగా గురు పౌర్ణమి రోజు ఎవరిని పూజించాలి, ఎలాంటి నియమాలను పాటించాలి, అలానే గురు పౌర్ణమి రోజు ఒక చిన్న పని చేస్తే మన దశే మారిపోతుంది అంటారు. ఆ చిన్నపాటి పని ఏంటి, ఇలాంటి అన్ని విషయాల్ని కూడా ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియోని మ్యాక్సిమం ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో అనేది నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. గురు పౌర్ణమి రోజు మనం ఎవరినైతే గురువుగా భావిస్తామో వారికి పూజ చేయడం చాలా మంచిది అంటారు. అయితే చాలామంది గురు పౌర్ణమి రోజు సాయిబాబాకు పూజ చేస్తారు, దత్తాత్రేయ స్వామివారికి పూజ చేస్తారు, అలానే వాళ్ళ ఇష్ట దైవాలకు కూడా పూజ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ మీరు ఎవరినైతే గురువుగా భావిస్తున్నారో వారికి పూజ చేసుకోవడం చాలా మంచిదండి. తల్లిదండ్రులైనా పర్వాలేదు, మనకి పాఠం చెప్పిన గురువైనా పర్వాలేదు, ఇంకా మీరు మీ లైఫ్లో ఎవరినైతే వీళ్ళు నా గురువు అని అనుకుంటారో అనుకుంటారో వాళ్ళకి మీరు ఆ రోజు పూజ చేయడం అనేది చాలా మంచిది. పూజ అంటే ఏమీ లేదండి, మనం దేవుడికైతే దేవుడి పటాన్ని పెట్టి పూజ చేస్తాము. అదే మన కళ్ళ ముందే ఉన్న తల్లిదండ్రులకు కానీ గురువులకు కానీ ఎవరికైనా సరే వాళ్ళని మర్యాద పర పూర్వకంగా చూడడమే మనం పూజ చేసినంత ఫలితం అయితే దొరుకుతుందన్నమాట. అయితే మొదటగా చేయవలసిన అతి ముఖ్యమైన పని ఏంటో తెలుసా? ఈ పూజలు ఈ వ్రతాలు అన్నిటికంటే కూడా మనకి కనిపించే దైవం, మనకి కనిపించే మొదటి గురువు, మనకి అన్నీ నేర్పించే మొదటి గురువు తల్లి తండ్రి. మొదటగా గురు పౌర్ణమి రోజు చేయవలసిన అతి ముఖ్యమైన పని, మన తల్లిదండ్రులు కనుక మనకు దగ్గరలో ఉంటే వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ళు కడిగి దండం పెట్టుకొని మనకి ఉన్నంతలో, మనకి చేతనైనంతలో వాళ్ళకి ఏదో ఒకటి బట్టలు పెట్టడం కానీ, వాళ్ళకి నచ్చిన ఫుడ్ పెట్టడం కానీ, వాళ్ళకి నచ్చిన వస్తువు ఏదైనా కొనడం కానీ, ఏది పెట్టకపోయినా తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా మన పిల్లల మీద ఆశించరు. కాబట్టి మర్యాదపూర్వకంగా వారితో కొంచెం మాట్లాడి వాళ్ళ కాళ్ళు కడిగి వాళ్ళ కాళ్ళ మీద పడి మనం దండం పెట్టుకుంటే వాళ్ళు ఇచ్చినంత ఆశీర్వాదం నిజంగా ఏ దేవుడు కూడా ఇవ్వడండి. ఈ ప్రపంచంలో నా పిల్లలు బాగుండాలి, నా పిల్లలు మాత్రమే బాగుండాలి అని కోరుకునే ఒకే ఒక్క మనిషి ఎవరైనా ఉన్నారు అంటే కనుక అది తల్లిదండ్రులు మాత్రమే. తల్లిదండ్రులు మించిన దైవం నాకు తెలిసి ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. తల్లిదండ్రులకు మించిన గురువు కూడా ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరని అనుకుంటున్నాను. ఆ రోజు గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా, పూజ చేసినా చెయ్యకపోయినా సరే తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆశీర్వాదం అనేది తీసుకోండి. తల్లిదండ్రులు దూరంగా ఉన్నారు, వెళ్ళలేరు, ఫోన్ చేసి అట్లీస్ట్ వాళ్ళ బాగోగులు కనుక్కోండి.
లేదు అసలు తల్లిదండ్రి అసలు ఈ లోకంలోనే మాకు లేరండి, మేము ఇలా ఉన్నాము అనుకుంటే వాళ్ళ పటం దగ్గరికి వెళ్ళి కాసేపు కూర్చొని నిజంగా ఇక్కడ మా తల్లిదండ్రులే ఉన్నారు అన్నట్లు వాళ్ళతో కాసేపు మాట్లాడి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. తర్వాత మీకు గురువు, మీకు పాఠాలు చెప్పే గురువు ఎవరైనా ఉన్నారు, వీళ్ళ వల్ల నేను ఈరోజు ఇలా ఉన్నాను అనుకునే వ్యక్తి మీ లైఫ్లో ఎవరో ఒక్కరైనా ఉంటారు. ఆ వ్యక్తి దగ్గరికి కూడా వెళ్ళి ఆ వ్యక్తికి కూడా ఎంతో కొంత మనకి తోచినంత ఏదైనా సరే ఇచ్చి కాళ్ళు కడిగి దండం పెట్టుకొని వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిదండి. నిజంగా మన దశ తిరుగుతుంది ఈ పని మీరు చేశారంటే. ఒక్కసారైనా సరే సంవత్సరంలోని ఇలా చేయండి. అయితే ప్రతిరోజు వాళ్ళని మర్చిపోవాలని నేను చెప్పట్లేదు. ప్రతిరోజు గుర్తించుకున్నా కూడా ప్రత్యేకంగా గురు పౌర్ణమి రోజు మన గురువులకి మనం మర్యాదపూర్వకంగా వాళ్ళకి చేసుకోవాలి కాబట్టి ఇలాంటి ఒక చిన్న పనిని చేసి చూడండి. నిజంగా ఆ సంవత్సరం అంతా కూడా మీకు ఎంత బాగుంటుందో స్వయంగా మీరే చూస్తారు. ఆ తర్వాత పూజ విషయానికి వస్తే మనకి నచ్చినట్టు మనం ఏదైనా చేసుకోవచ్చు. ముఖ్యంగా సాయిబాబా పూజ చేసుకుంటాం కాబట్టి తేలికగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఉదయాన్నే నిద్రలేచి చక్కగా తలకు స్నానం చేసి ఇల్లంతా శుభ్రపరచుకొని ఒక పీటను ఏర్పాటు చేసుకోవాలి. పీట మీద గురుబలం కోసం ఎల్లో కలర్ క్లాత్ని అయితే వేసుకోవాలి. వేసి దాని మీద కొంచెం పసుపు, కుంకుమ, జవాదు పౌడర్ కానీ జవాదు అత్తరు కానీ, అలానే కొంచెం అక్షంతలు. జవ్వాదు అత్తరు అంటే సాయిబాబాకి అత్తరు సువాసనలు అంటే చాలా ఇష్టం కాబట్టి అత్తరు వేయమని చెప్తున్నాను. అత్తరు వేసి చక్కగా సాయిబాబా పటాన్ని పెట్టుకొని, వీలైతే సాయిబాబా విగ్రహం ఉంటే సాయిబాబా విగ్రహం కూడా పెట్టుకోండి. మీకు అభిషేకం కనుక వీలుంటే అభిషేకం కూడా చేసుకోండి. పాలతో కానీ అభిషేక ద్రవ్యాలతో కానీ ఏదో ఒకటి పంచామృత అభిషేకాలతో దేంతో అయినా సరే చక్కగా అభిషేకాన్ని కూడా చేసుకొని మనం రెండు దీపాలను వెలిగించుకోవడానికి రెండు దీపాలను సిద్ధం చేసుకొని పువ్వులతోని మనకి ఎలా మనసుకు నచ్చితే అలా అలంకరణ చేసుకోండి. పువ్వులుంటే చేసుకోండి, పువ్వులు లేకపోయినా పర్వాలేదు. మనసుకు ఎలా తోస్తే అలాగా అలంకరణ చేసుకొని చక్కగా దీపారాధనకు సిద్ధం చేసుకోండి. స్వచ్ఛమైన నువ్వుల నూనె కానీ ఆవు నూ ఆవు నెయ్యి కానీ వేసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తు, పసుపు ఒత్తులు అయితే ఇంకా మంచిది. గురువులకు గురు బలం కోసం మనం పసుపు ఒత్తులు అయితే వెలిగిస్తూ ఉంటాము. అలా పసుపు ఒత్తుల్ని చేసి ఏకవత్తితోని మనం ముందుగా దీపారాధన అయితే చేసుకొని దీపారాధనకి కొంచెం గంధమక కుంకుమ బొట్టు పెట్టి కొంచెం అక్షంతలు వేసుకొని దీపాన్ని చూసి అలా దండం పెట్టుకొని మొదటగా వినాయకుడికి పూజ చేసుకోవాలి. మనం ఏ పూజ చేసినా వినాయకుడిని తలుచుకుందే ఏది మనకు కంప్లీట్ అవ్వదు కాబట్టి శుక్లాం భరద్రం అనే శ్లోకాన్ని చదువుకొని ఓం గం గణపతి నమః అనుకుంటూ స్వామికి ధూపం, దీపం, నైవేద్యం అన్నీ కూడా సమర్పించుకున్న తర్వాత సాయిబాబాకి కానీ దత్తాత్రేయ స్వామికి కానీ మీ ఇష్ట దైవానికి ఎవరికైతే వారికి గురుబలం కోసం ఆ రోజు మీరు ఏ ఇష్ట దైవానికైనా చేసుకోండి. గురుబలం కోసం ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా చక్కగా చేసుకోండి. ఎల్లో కలర్ పువ్వులతో, ఎల్లో కలర్ అన్నిటితో, అంటే మన గురుబలం పెరగడానికి ఎల్లో కలర్ కలర్ని ఎక్కువ యూజ్ చేస్తాం. ఆ రోజు వీలైతే ఎల్లో కలర్ బట్టలు వేసుకున్నా కూడా మంచిదే అనమాట. సో అలా వేసుకో చేసి ఆ రోజు సాయిబాబా అష్టోత్తరంతో పాటు సాయిబాబా చాలీసాని కూడా ఇంట్లో చదవండి, గుడిలో కూడా చదవండి, చాలా మంచిది. ఆ ధ్వని వింటుంటే కూడా ఎంతో మంచి పాజిటివ్ వైబ్ కూడా వస్తుంది. సో అలాగా సాయి సాయిబాబా చాలీసా కానీ అష్టోత్తరం కానీ చదివి చక్కగా ధూపాన్ని కూడా వెయ్యండి. బాబాకి ధూపం ధుని అంటే చాలా ఇష్టం కాబట్టి ధూపాన్ని మంచి సువాసన వచ్చిన అగరవత్తులతో ధూపాన్ని వెయ్యండి. ధూపాన్ని వేసి చక్కగా ధూపం దీపం నైవేద్యం కింద ఏదైనా సమర్పించవచ్చు. ఏది వీలుంటే అది, ఇదే పెట్టాలని ఏమీ లేదు. మనకి ఏది వీలుంటే అది ఆ టైంకి పెట్టి స్వామికి బాబాగారికి ధూపం దీపం నైవేద్యం మనస్ఫూర్తిగా చేసుకోండి. మనం ఎంత గొప్పగా చేస్తున్నాం అనేది కాదు, ఎన్ని పెట్టి చేస్తున్నాం అనేది కాదు, ఎంత మనస్ఫూర్తిగా చేస్తున్నాం, ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తాం, ఎంత నిర్మలమైన మనసుతో చేస్తున్నాం అనేదే కేవలం ఇక్కడ ముఖ్యం. మనం ఏకాగ్రతతో చేయాలి. బాబా మీద మొత్తం ధ్యానం పెట్టుకొని పూజ చేస్తే చిన్న విభూది సమర్పించినా చాలు బాబాకి మన పూజ ఖచ్చితంగా అందుకొని తీరుతారనమాట. అలా బాబాకి ధూపం దీపం నైవేద్యం అన్నీ సమర్పించి విభూతితో కూడా కొంచెం పూజ చేసి విభూది మంత్రాన్ని కూడా చదువుకోండి. విభూది మంత్రాన్ని వీలైతే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, షార్ట్ రూపంలో అయినా సరే మీకు నేను షేర్ చేస్తాను. పరమం పవిత్రం బాబా విభూది అని చెప్పి మనకి విభూది మంత్రం ఉంటుంది. ఆ విభూది మంత్రాన్ని కూడా వేసుకో చదువుకొని ఆ విభూతిని కాస్త నోట్లో వేసుకొని బాబాకి వీలైతే ఆరతులు ఏవైనా వస్తే కనుక ఆరతి పాట కూడా పాడి బాబా పూజనైతే చేసుకోండి. ఇంకా నియమాలు అంటారా, మీకు ఎలా అనిపిస్తే అలా ఉండొచ్చు. గురువుకి గురువు ఎప్పుడు మనకి ఎక్కువ కండిషన్స్ పెట్టరండి, మనం పైకి రావాలని అనుకుంటారు తప్ప కానీ. సో మీకు ఎలా వీలైతే అలా నాన్ వెజ్ తినకుండా ఉంటాం జనరల్లీ ఏ పూజ చేసినా సరే అంతే. పెద్దగా నియమాలంటూ బాబాకి ఎక్కువ ఉండవు, గురువుకి ఎక్కువ ఉండవు. వీలైతే దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళి బాబాని దర్శనం చేసుకొని, వీలైతే అక్కడ సేవ చేసుకొని నలుగురికి అన్నదానం చేసి వస్తే చాలా మంచిది. రెండు రూపాయలు పెట్టి శ్రద్ధ సబూరి కింద బాబాకి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే సరిపోతుంది. సాయంత్రం పల్లకి సేవలో పాల్గొంటే కూడా చాలా మంచిదన్నమాట. ఈ రకంగా సాయిబాబా పూజని, గురు పౌర్ణమి పూజని చేసుకొని ఈ సంవత్సరం చూడండి, సింపుల్గా చెప్పాను, ఎలాంటి హడావిడి లేకుండా. వచ్చే సంవత్సరం మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చిందనేది నాకు ఖచ్చితంగా మీరు మీ కామెంట్స్ రూపంలో షేర్ చేసుకోండి.